గురుగారు, తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, వారి రాశి ఫలితాలు ఏంటో తెలియచేయండి.
కుంభరాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో బుధుడు, షష్టంలో కుజుడు, జన్మ శుక్రుడు. వ్యాపారం కలిసొస్తుంది. పలు మార్గాల్లో విజయాలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. కృషిని బట్టి ప్రతిఫలం ఉంటుంది. సమాజంలో తగిన గౌరవాన్ని పొందుతారు. ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. సదా మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బుద్ధి చతురతతో వ్యవహరిస్తే విఘ్నాలు తొలగుతాయి. వ్యాపారంలో అపారమైన తెలివితేటలతో ఆలోచించి ఇదే విధంగా పనిచేస్తే శక్తి లభిస్తుంది. బుద్ధి బలంతో ఆలోచించి ఆపదల నుండి బయటపడతారు. సమయానుకూలంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో పనిచేయడం ద్వారా ఆర్థికంగా లాభపడతారు. ధనయోగం శుభప్రదం. పెట్టుబడులు కలిసి వస్తాయి. భూగృహ వాహన యోగాలు శుభాన్నిస్తాయి. స్థిర ఆస్తులు వృద్ధి చెందుతాయి. కుటుంబ సభ్యులకు మీ నుండి కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. ఆరోగ్య పరిరక్షణ చేసుకుంటూ ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించే ప్రయత్నం చేయండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
ద్వాదశంలో సూర్యుడున్నాడు. సూర్యనారాయణమూర్తిని దర్శించడం ఉత్తమం.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం గురుగారు?
గోధుమలు దానం చేయండి.